ఏ రకంగా అర్థం చేసుకోవాలి మేడం? ఇందాక చెప్పినట్టుగా సోషల్ మీడియా ప్రభావం చాలా విపరీతంగా ఉంది, చాలా విస్తరించిపోయింది. అంటే సమాజంపై సోషల్ మీడియా వల్ల కలిగే లాభాలు నష్టాలు చూడాల్సి వస్తే నష్టాలు ఏ రకంగా ఉన్నాయని చెప్తారు?
యాహ్! చాలా మంచి విషయం ఇప్పుడు ఇంపార్టెంట్ అయిన విషయం అడిగారండి. ఈ సోషల్ మీడియా అనేది పాజిటివ్‌గా ఉపయోగించుకునే దానికంటే నెగెటివ్‌గా ఉపయోగించుకుంటున్నారు. సో, దీన్ని కంప్లీట్‌గా జనరలైజ్ చేయలేము. There are some people పాజిటివ్‌గా ఉపయోగించుకునే వాళ్ళున్నారు. కానీ నెగెటివ్‌గా ఉపయోగించుకోవడం అనేది దాని ఇంపాక్ట్ అనేది సొసైటీ మీద, ప్రజల మీద చాలా ఎక్కువగా పడుతుంది. సో, ఇప్పుడు నెగెటివ్‌గా సోషల్ మీడియాని యూజ్ చేసే ప్రాసెస్‌లో ఎక్కువగా ఏంటంటే అటెన్షన్ సీకింగ్ పర్సనాలిటీస్ ఎక్కువగా ఉంటారు.
అవును.
అటెన్షన్ సీకింగ్ పర్సనాలిటీ ఏందంటే వాళ్ళకి అటెన్షన్ కావాలి. సో, బేసిక్‌గా వాళ్ళు నెగెటివ్ మైండ్‌సెట్ ఉంటారు. సో, ఈ నెగెటివ్ మైండ్‌సెట్ ఏం చేస్తుందంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఏ కాంప్లిమెంట్స్ సరిగ్గా రాలేదనుకోండి ఫర్ ఎగ్జాంపుల్.
ఉమ్.
సో, ఏదో ఒక నెగెటివ్ పని చేశారు. ఆ పని చేసినప్పుడు ఆ అబ్బాయి ఫలానా వ్యక్తి చేశాడు అని అన్నప్పుడు వాళ్ళకప్పుడు అటెన్షన్ దొరికింది. సో, వాళ్ళకి ఏం అర్థమవుతుందంటే ఓకే, నాకు గుర్తింపు రావాలి, నాకు ఒక ఐడెంటిటీ రావాలంటే ఇలాంటి పనులు చేసినప్పుడు నాకు ఒక ఐడెంటిటీ వస్తుంది.
ఓకే.
సో, ఆ బిహేవియర్ కంటిన్యూ చేస్తారు. ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే ఆ బిహేవియర్‌ని ఎవరు అడ్డుకునే వాళ్ళు లేరు. అది రాంగ్ అని చెప్పేవాళ్ళు లేరు. వాళ్ళకది కరెక్ట్.
ఉమ్.
వాళ్ళు ఏదైతే చేసినా అంటే ప్లెజర్ సీకింగ్. అంటే ఇమ్మీడియేట్ ఒక గ్రాటిఫికేషన్, ఒక ఏమంటారు ప్లెజర్ సీకింగ్. అది వాళ్ళకి డెవలప్ అయిపోతుంది. సో, దా బిహేవియర్‌ని ఎవరు కూడా కంట్రోల్ చేసి ఇది రాంగ్, రైట్ వేలో తీసుకెళ్ళే కరెక్షన్స్ ఎక్కడా జరగట్లేదు. సో, ఆటోమేటిక్‌గా ఆ పర్సనాలిటీ డెవలప్ అయిపోతుంది.
ఉమ్.
సో, వాళ్ళేం చేస్తున్నారు ఈ షో ఇదివరకైతే సోషల్ మీడియా లేనప్పుడు పబ్లిక్ డైరెక్ట్‌గా ఉన్నప్పుడు వాళ్ళు హార్మ్ చేయడము, హర్ట్ చేయడము, వర్బల్లీ అలా చేసేవాళ్ళు. సో, ఇప్పుడు మనకి ఆటోమేటిక్‌గా మనకి సోషల్ మీడియా ఒకటి దొరికింది. సో, దాంట్లో ఏంటి ఆ పర్సన్ ఎవరో తెలీదు. ఎవరు కామెంట్ చేస్తున్నారో తెలీదు. ఒక యూట్యూబ్ ఛానెల్ ఉంటే కింద నెగెటివ్ కామెంట్ పెట్టేయడము.
అవును.
సో, అదేమవుతుంది ఆటోమేటిక్‌గా వేరే పర్సన్ మీద ఎంత ఇంపాక్ట్ పడుతుంది, ఎవరికి ఇంపాక్ట్ పడుతుందన్నది వాళ్ళకంత ఎంపతి అనేది ఉండదు. సో, అందువల్ల ఏమవుతుందంటే బేసిక్‌గా నెగెటివ్ మైండ్‌సెట్ అయితే ఉంటుంది. ఒక క్రిటిసైజ్ చేసేవాళ్ళు కానీ, ఆహ్, లేదంటే ట్రోల్ చేసేవాళ్ళు కానీ, బేసిక్‌గా నెగెటివ్ మైండ్‌సెట్ ఉంటుంది. సో, దీంట్లో మనం చూస్తే ఏమవుతుందంటే సైకలాజికల్ ఆస్పెక్ట్స్ కూడా ఉంటాయి. అందరినీ ఒకటే కేటగిరీలో చూడలేము.
అవును.
So, there are some people ఊరికే నెగెటివ్ కామెంట్స్‌ని చూసి చదివి ఎంటర్‌టైన్ అయ్యే వాళ్ళు ఉంటారు.
ఉమ్.
సో, ఇంకొక కేటగిరీ ఉంటారు. కొంచెం ముందుకు స్టెప్ ఏసి కామెంట్ చేయడానికి రెడీగా ఉంటారు వాళ్ళు. సో, దీంట్లో కూడా ఏంటంటే సో, ఆటోమేటిక్‌గా ఒక నెగెటివ్ కామెంట్ చేయడం వల్ల వాళ్ళ అదర్ పర్సన్ యొక్క రెస్పాన్స్ ఏదైతే ఉందో, ఆ రెస్పాన్స్ అనేది వీళ్ళకొక హ్యాపీనెస్‌ని జనరేట్ చేస్తది.
ఓకే.
సో, ఆ హ్యాపీనెస్ కోసమని వీళ్ళు నెగెటివ్ కామెంట్స్ పెడతా ఉంటారు.
ఉమ్.
సో, అంతేకాకుండా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఏంటంటే నార్సిస్టిక్ పర్సనాలిటీస్ అంటారు. అంటే పర్సనాలిటీస్‌లో చాలా ఉంటాయి. నార్సిస్టిక్ డిజార్డర్స్ మళ్ళీ వేరు. నార్సిస్టిక్ పర్సనాలిటీ ఏంటంటే బేసికల్‌గా ఎదురుంగా వాళ్ళ ఎమోషన్స్ పట్ల కంప్లీట్‌గా జీరో ఎంపతి.
సో, ఆ ఎంపతి లేకపోవడం వల్ల ఏమవుతుంది? వాళ్ళు కంప్లీట్‌గా ఎమోషనల్‌గా వాళ్ళని మ్యానిపులేట్ చేస్తారు ఎదురుంగ పర్సన్.
ఓకే.
సో, కంప్లీట్‌లీ మ్యానిపులేటర్స్ అని చెప్పొచ్చు. సో, కానీ బ్లేమ్ వాళ్ళ మీదకి తీసుకోరు.
ఓకే.
వాళ్ళు మ్యానిపులేట్ చేస్తారు, కామెంట్ చేస్తారు, ఎమోషన్స్‌తో గేమ్స్ ఆడతారు. కానీ ఇలాంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని కూడా అందరికి తెలీదు. ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ ఉన్నారు. ఆహ్, చాలా సెన్సిటివ్ పర్సన్స్ ఉంటారు. సో, వాళ్ళు ఎమోషనల్లీ అటాక్ చేస్తున్నారన్న అబ్జర్వేషన్ కూడా అందరికీ ఉండదు.
అవును.
For them it is emotionally hurt కదండీ. డీప్‌లీ హర్ట్ అవుతారు. దాని నుంచి వాళ్ళు కూడా సైకలాజికల్‌గా డిప్రెసివ్‌లోకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ఇలాంటి కామెంట్స్ వీటి వల్ల.
అవును.
సో, సోషల్ మీడియా అనేది ఏంటంటే పాజిటివ్‌గా ఉపయోగించుకుంటున్న వాళ్ళు ఉపయోగించుకుంటారు. అది మనకి పర్వాలేదు. That is healthy. So, ఇప్పుడు మనం డిస్కస్ చేసింది ఏందంటే నెగెటివ్ ఇంపాక్ట్ ఎక్కడ పడుతుంది? ఎలాంటి వాళ్ళ ప వల్ల పడుతుంది అన్నది మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం.
రైట్.
ఓకే.
అంటే మీ ఇందాక మీరు చెప్తున్నట్టుగా.